Allu Arjun Sukumar combination లో వస్తున్నటువంటి భారీ పాన్ ఇండియా చిత్రమే పుష్ప టూ. అయితే ఈ యొక్క చిత్రము డిసెంబర్ ఐదవ తారీఖున గ్రాండ్ గా రిలీజ్ కాబోతుంది. అయితే ఈ యొక్క చిత్రము మొదటి రోజు ఎలాంటి కలెక్షన్లు రాబడుతుంది అనేది ఇప్పుడు టాలీవుడ్ లో ప్రతి ఒక్కరైతే ఆలోచిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు వచ్చేసి మనము టాలీవుడ్ గురించి పక్కన పెడితే వచ్చేసి డిసెంబర్ నాలుగవ తారీఖున ఈ యొక్క చిత్రము యుఎస్ఏలో అయితే రిలీజ్ కాబోతుంది. అయితే ఇది వరకు వచ్చినటువంటి చిత్రంలో మొదటి రోజు యుఎస్ఏలో ఎన్ని కలెక్షన్లు రాబట్టాయి మొదటి రోజు అనేది మనము రివ్యూ చేస్తే మటుకు, అంటే పుష్ప టూ ఆ యొక్క రికార్డులను బ్రేక్ చేస్తుందా లేదా అనేది మనకి ఇప్పుడు తెలియాల్సి ఉందన్నమాట. అంటే గతంలో వచ్చినటువంటి చిత్రములు మూడు చిత్రములు మనం గమనిస్తే మటుకు ఆ యొక్క చిత్రముల యొక్క రికార్డు బ్రేక్ చేయాలంటే ఈ పుష్ప టూ చిత్రము యుఎస్ఏలో ఎన్ని కలెక్షన్లు రాబట్టాలి మొదటి రోజు అనేది మనం అబ్జర్వ్ చేస్తే మటుకు, ఎస్ ఇప్పుడు మనము నార్త్ అమె అమెరికాలో వచ్చేసి కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ చిత్రం వచ్చేసి ప్రభాస్ నటించినటువంటి కల్కి చిత్రము వచ్చేసి మొదటి రోజు వచ్చేసి three point nine M M dollars రాబట్టింది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఇక సెకండ్ ప్లేస్ లో వచ్చేసి త్రిబుల్ ఆర్ఆర్ చిత్రం ఉంది. త్రిబుల్ ఆర్ఆర్ చిత్రం వచ్చేసి three point four six M M dollars వచ్చింది. ఇక దేవర చిత్రము మొన్న రిలీజ్ అయినటువంటి దేవర చిత్రం వచ్చేసి two point eight five M M dollars అయితే వచ్చిందనమాట. అంటే దేవర చిత్రము అదేవిధంగా త్రిబుల్ ఆర్ఆర్ అదేవిధంగా కల్కి ఈ యొక్క మూడు చిత్రముల యొక్క రికార్డు బ్రేక్ చేయాలి అంటే ఈ యొక్క చిత్రం వచ్చేసి మినిమము మొదటి రోజు ఫోర్ ఎంఎం డాలర్స్ రాబట్టవలసిన అవసరము ఉంది. ఒకవేళ ఫోర్ ఎంఎం డాలర్స్ మటుకు నార్త్ అమెరికాలో మటుకు రాబడితే మటుకు ఈ యొక్క మూడు చిత్రముల యొక్క రికార్డులు బ్రేక్ చేసినట్టు చిత్రంగా పుష్ప వన్ నిలు పుష్ప టూ నిలుస్తుంది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. సో ఇది నార్త్ అమెరికాలో వచ్చేసి మనము దేవర చిత్రము నాలుగవ తేదీ కంప్లీట్ అయ్యేసరికి మటుకు ఈ యొక్క చిత్రం నార్త్ అమెరికాలో రాబట్టవలసినటువంటి కలెక్షన్లు ఏంటంటే ఫోర్ ఎంఎం డాలర్స్ రాబడితే ఈ యొక్క అన్ని రికార్డులు బ్రేక్ చేసి మొదటి స్థానాన్ని సంపాదించుకుంటుంది. అయితే మరి మొదటి రోజు ఎలాంటి కలెక్షన్లు రాబడుతుందో అనేది మనకు మరికొన్ని రోజులు అయితే తెలుస్తుంది. అయితే మరి ఈ యొక్క చిత్రము ఈ యొక్క మూడు సినిమాల యొక్క రికార్డు బ్రేక్ చేస్తుందా లేదా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి. అదేవిధంగా నార్త్ అమెరికాలో అక్కడ రివ్యూస్ రివ్యూ రివ్యూలు కూడా ఏ విధంగా వస్తాయనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ తెలియజేయండి. కంపల్సరీ ఎగ్జాక్ట్గా అయితే నార్త్ అమెరికా నుంచి పుష్ప టూకి అయితే పాజిటివ్ రివ్యూలు అయితే రావచ్చు అనేది నా యొక్క అభిప్రాయం. So thank you.